ఇంట్లోంచి వెళ్ళిపోతానని బెదిరిస్తున్న ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన సుశీలమ్మ. రవి అయితే శృతిని అడుగుతూ ఉంటాడు, ఏంటి శృతి అలా దిగులుగా ఆలోచిస్తున్నావు అనగానే, ఏమీ లేదు రవి, ఈరోజు నేను ఒక డబ్బింగ్ చెప్పాను, ఆ విషయం తలుచుకుంటుంటే ఇంకా మర్చిపోలేకపోతున్నాను అంటూ అడుగుతూ ఉండంగా, ఏంటి ఏమైంది అంటూ అడగంగానే, తల్లి అవ్వడం అంటే చాలా కష్టం, నేను ఆ కష్టాన్ని భరించలేము అని అనిపిస్తుంది అంటూ అనగానే అప్పుడే సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది, ఏంటమ్మా ఏంటి నువ్వు అనేది, ఆ కష్టం భరించలేనని ఎలా చెప్తున్నావు? నువ్వు ఆడపిల్లవే కదా, ఏ ఆడపిల్లకైనా తల్లి అవడమే ఒక సార్థకత అంటూ సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి పిల్లల్ని కనకూడదని ఏదైనా నిర్ణయించుకున్నావే ఏంటి? ఈ ఇంట్లో అలా జరగడానికి వీల్లేదు. అయినా నేను ఐదుగురు పిల్లల్ని కనలేదా ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీరు ఎలా కన్నారో నాకు తెలియదు, అది నాకు అనవసరం కూడా. నేను మాత్రం ఇప్పుడప్పుడే పిల్లల్ని కనదలుచుకోలేదు. అయినా మీరేంటి నన్ను నిలదీస్తున్నారు? నాకన్నా ముందు పెళ్ళైన రోహిణి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళెవరూ కూడా ప్రెగ్నెంట్ అవ్వలేదు కదా, మరి మీరేటి నన్ను నిలదీస్తున్నారు అంటూ శృతి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటకి ప్రభావతి అయితే ఏమీ చెప్పలేక మౌనంగా అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక శృతి అయితే, చూడండి ఆంటీ, మీనా నన్నట్టు నన్ను అంటే ఊరుకోను అంటూ చెప్పి లోపలికైతే వెళ్ళిపోగానే అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి అత్తయ్య గారి ముందు నా ప్రస్తావన తీసుకువస్తున్నావు? నేను తల్లి కాలేదని ఎందుకు మాట్లాడుతున్నావు? అయినా అత్తయ్య గారు నిన్నంటే నువ్వు నన్ననే అవసరమేముంది అంటూ ఇక శృతిలు అడుగుతూ ఉంటుంది రోహిణి. ఇంతలో మరొక వైపు ప్రభావతి అయితే సత్యం వెళ్తూ ఉండగా, ఏమండి ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా మౌనంగా ఉంటారు? ఎన్ని రోజులు ఆ పూలు అమ్ముకునే దానికోసమే కదా నన్ను దూరం పెట్టారు. మీకు నాకన్నా అదే ఎక్కువైపోయిందా? దాని గురించి నన్ను ఎలా దూరం పెడుతున్నారు? నేను అది సహించలేకపోతున్నాను. మీరు నాతో మాట్లాడాలి అంటూ అనగానే, చూడు నీతో ఎలా మాట్లాడమంటావు? ఇప్పటికీ కూడా నీ బుద్ధి మార్చుకోలేదు, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నావు. పూలు అమ్ముకునేది అంటూ నీచంగా తీసి పాడేస్తున్నావు. మీనా గనుక లేకపోతే ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా నీకు చేసి పెట్టే వాళ్ళే ఉండరు. ఆ అమ్మాయి ఉంది కాబట్టే నిన్ను కూర్చోబెట్టి అన్నీ చేస్తుంది. ఒకవేళ రోహిణి కానీ శృతి కానీ ఉండుంటే నీకు ఏ పని చేసేవారే కాదు, అది గుర్తుపెట్టుకో. నిన్ను కన్న తల్లిలా చూస్తుంది అంటూ ఇక సత్యమైతే కోపంగా వెళ్తూ ఉండగా మీనా అయితే ఆపుతుంది. మామయ్య మీరు ఇలా రోజు అత్తయ్యని ఏదో గొడవతో దూరం చేసుకుంటూ ఉంటే నేను సహించలేకపోతున్నాను. దయచేసి మీ మనసు మార్చుకోండి. జరిగింది ఏదో జరిగిపోయింది. మీ ఇద్దరూ ఇలా గొడవ పెట్టుకుంటూ ఉంటే నేను సహించలేకపోతున్నాను. దయచేసి నా కోసమైనా అత్తయ్యని క్షమించండి మావయ్య. మీ ఇద్దరూ ఇలా ఎడమొహం పెడమొహంగా ఉంటే మేము మాత్రం ఎలా సంతోషంగా ఉండగలం? మీరే చెప్పండి. మీరు అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నాను. దయచేసి అత్తయ్యతో మాట్లాడి ఈ సమస్య ఇక్కడితో ముగిసేలా చూడండి. మీ ఇద్దరూ ఈ ఇంటికి పెద్దవాళ్ళు, మీరే ఇలా మాట్లాడుకోకుండా ఎవరికి వారే యమునా తీరేలా ఉంటే ఇక ఇంటి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి మావయ్య, నా మాట వినండి అంటూ మీనా అయితే ఇక కన్నీళ్ళు పెట్టుకుంటూ బయటికి అయితే వస్తుంది. ఈ మాటలు అయితే ప్రభావతి వినేస్తుంది. ఇంతలో మీనా అయితే బాలు దగ్గర కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తూ ఉంటుంది, నేను ఎంత ప్రయత్నించినా అత్తయ్యని మామయ్యని ఒకటి చెయ్యలేకపోతున్నాను. వాళ్ళిద్దరూ ఒకటయ్యేలా కనిపించడం లేదు. ఈ సమస్యకి పరిష్కారం కూడా దొరికేలా లేదు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ మీనా అయితే అడుగుతూ ఉండగా అప్పుడే బాలు అయితే చెప్తూ ఉంటాడు, ఎందుకు మీనా నువ్వు అంత కంగారు పడిపోతున్నావు? వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఒక్కటవుతారు. మా అమ్మ వచ్చింది కదా, అంతా తనే చూసుకుంటుంది. నువ్వు ఇదంతా మనసులో పెట్టుకుని నువ్వు బాధపడుతూ ఉంటే నేను సహించలేను అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఎలాగండి ఇదంతా ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే ఏంటి, ఆ పూలు అమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్తే తప్ప నన్ను క్షమించరా? నేననే దాన్ని ఇంట్లోనే ఉంటూ ఎదురుగా కనిపిస్తున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు. నేను గనక ఊరు వెళ్ళిపోతానని నిర్ణయించుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా నన్ను ఆపి తీరుతారు. నేను లేకుండా ఇంట్లో ఉండలేరు. నన్ను ఆపి తీరి నాకు సారీ చెప్తారు, లేకపోతే నాతో మాట్లాడటం మొదలు పెడతారు. నేను అలాగే చెయ్యాలి, లేకపోతే ఎవరికి వాళ్ళే యమునా తీరన్నట్టు అందరికీ కూడా నేను లోకుగా కనిపిస్తున్నాను. అలా కనిపించడానికే వీల్లేదు, నేను కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి అంటూ ప్రభావతి అయితే తన లగేజ్ మొత్తం అయితే సర్దుకుంటుంది. ఇక లగేజ్ సర్దుకుని హాల్లోకి అయితే వస్తుంది. అందరూ హాల్లోకి రండి, నేను చెప్పేది వినండి. నేను ఇక్కడ ఉండాలి అనుకోవడం లేదు. నాకంటూ విలువ లేని చోట నేను ఎలా ఉండాలి అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే అత్తయ్య, ఏంటత్తయ్య మీరు వెళ్ళడానికి వీల్లేదు, మీరు దయచేసి అందరినీ క్షమించి మీరు ఇక్కడే ఉండడానికి నిర్ణయించుకోండి అంటూ అనగానే, ఏంటి చేయవలసిందంతా చేసేసి మళ్ళీ నటిస్తున్నావా?
నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక ఇక్కడ ఉండాలి అనుకోవడం లేదు. మీ మామయ్యకి ఇష్టం లేనప్పుడు నేను మాత్రం ఎలా ఉంటాను అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి అలకావతి అలిగి వెళ్ళిపోవాలని చూస్తున్నావా? ఎక్కడికి వెళ్ళిపోతావు? ఈ వయసులో భర్తను వదిలేసి వెళ్ళిపోతే సమాజంలో ఎలాంటి విలువ ఉంటుందో నీకు తెలియదా? చీటికి మాటికి ఇలా కోపమించి వెళ్ళిపోతే ఎలా చెప్పు? నువ్వు నాన్నకి క్షమాపణ చెప్పి ఈ విషయంలో తప్పైపోయిందని ఒప్పుకుంటే మళ్ళీ నాన్న నీతో మాట్లాడతారు కదా. అంతోటి దానికోసం ఎందుకు నువ్వు వెళ్ళిపోవడం? ఆగు, వెళ్ళిపోవడానికి వీల్లేదు అంటూ మీనా బాలు ఇద్దరూ కూడా ఆపుతూ ఉంటారు. లేదు, నేను వెళ్ళిపోవాలి అంటూ తన బ్యాగ్ అయితే తీసుకుని రోడ్డు మీదకైతే వస్తుంది ఇక ప్రభావతి. అప్పుడే ఇదంతా చూసిన సుశీలమ్మ అయితే వెనకాలే వస్తుంది. ఆగు ప్రభా, వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావా అంటూ అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. నాకంటూ విలువలేని చోట నేను ఎలా ఉంటాను చెప్పండి, నేను ఇక్కడ ఉండలేను అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. చూడు, సరే నువ్వు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావు, ఈ ఇంటిని చక్కదిద్దలేనని అంటున్నావు కదా, అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను అసలు లెక్క ప్రకారం అయితే ఈ బాధ్యత అంతా నీకు అప్పగించాలి అనుకున్నాను. కానీ నువ్వు ఉండలేనని నిర్ణయించుకున్న తర్వాత ఈ బాధ్యత నీకెందుకు అప్పగిస్తాను, ఈ బాధ్యత మీనాకే అప్పగిస్తాను అంటూ అనగానే, ఏం బాధ్యత అత్తయ్య, ఏమంటున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏం బాధ్యత ఏముంది, నా యావదాస్తి మొత్తం నీ చేతిలో పెడితే నువ్వు మెయింటెనెన్స్ చేస్తావు, ఈ ఇంటి పెద్దవు కదా అనుకున్నాను. నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు ఇక నేను మీనా చేతిలోనే పెట్టాలి, ఎందుకంటే మిగతా నీ ఇద్దరు కోడళ్ళు నేను చెప్పేదానికి సెట్ అవ్వరు. అందుకని యవదాస్తి మొత్తం మీనా చేతిలో పెట్టి నేను హాయిగా మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాను అంటూ అనగానే ఆ మాటకి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నేను అనవసరంగా తొందరపడి నిర్ణయించుకున్నానా? నా చేతిలో పెట్టవలసిన ఆస్తి ఆ పూలు అమ్ముకునే దాని చేతిలోకి వెళ్ళేలా చేశానా అంటూ ఇక ప్రభావతి అయితే షాక్లో ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.